సార్, tanuja గెలవకపోవడానికి అసలు రీజన్స్ ఏంటి సార్? అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా వరకు తనే గెలుస్తుంది అని అనుకున్నారు. సో తను విన్ అవ్వలేదు. కానీ రెమ్యూనరేషన్స్ పరంగా kalyan padala కంటే తనకే ఎక్కువ రెమ్యూనరేషన్స్ వచ్చాయన్నది ఒక వార్త వినపడుతుంది.
వచ్చిన మాట వాస్తవం. ఎందుకంటే ఆవిడకి దాదాపు 38 lakhs దాకా వచ్చింది అంటున్నారు.
ఓకే.
ఆయనకు వచ్చింది 35 lakhs prize money వచ్చింది. మరి దాంతోపాటు విక్టోరిస్ కారు, మారుతి కారు ఇచ్చారు అతనికి. తర్వాత వారానికి అతనికి ఇచ్చేది 70,000 రూపాయలు అయితే ఈవిడికి వచ్చేది 2.5 లక్షల రూపాయలు.
ఓ.
అలా లెక్కేసినప్పుడు మరి 15 వారాల పాటు హౌస్లో ఉంది కాబట్టి ఆ లెక్కేసుకున్నప్పుడు ఆ అమౌంట్ ఈవిడికి ఎక్కువే. చాలామంది ఏంటంటే tanuja ఓడిపోయింది కదా, ఆవిడకి డబ్బులు తక్కువ వచ్చినాయి అనుకుంటున్నారు. కానీ కళ్యాణ్ కన్నా ఆవిడకి ఎక్కువ వచ్చినాయి.
ఓకే సార్, వీళ్ళిద్దరి మధ్యలో లవ్ ట్రయాంగిల్ కూడా నడిచింది అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం సార్?
బిగ్ బాస్ హౌస్లో అసలు కామన్గా ఉండే పాయింట్ అదే, ఎవరికి లేదని చెప్పుకోవాలి. కాకపోతే హౌస్లో వరకే కంటిన్యూ అయితే పర్లేదు. కొంతమంది బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ట్రాక్లు నడిచిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఊరికే అది అంతా ముందు ఫిక్స్డ్గా అనుకునే అటు షో కాబట్టి, స్క్రిప్టెడ్ కాబట్టి ఈ లవ్ ట్రాక్లన్నీ కూడా స్క్రిప్టెడ్ అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
స్క్రిప్టెడ్ కాకపోయినా ట్రాక్లు నడిచే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఏజ్ ప్రకారం చూసుకుంటే tanuja అతనికన్నా చాలా పెద్దది, 35 ఎంత అంటున్నారు, అతనికి 27 అంటున్నారు. కాబట్టి ఒకవేళ అట్లా అనుకున్నప్పుడు లవ్ ట్రాక్ నడిచిన మాట వాస్తవమే. కానీ అలా అనుకున్నప్పుడు ఈవిడ కొద్దిగా మరి తను గెలిచినా ఈవిడ గెలిచినట్టుగానే ఫీల్ అవుతుందేమో తెలియదు.
ఓకే.
ఎందుకంటే ఆవిడ గెలవకపోవడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
ఓకే. తన అసలు యాక్చువల్లీ తనూజాకి బిగ్ బాస్లో మైనస్ పాయింట్స్ ఏంటి, ప్లస్ పాయింట్స్ ఏంటి?
అంటే అనవసరంగా భరణిత వాదనలు దిగడం కానీ, ఊరికి ఎమోషనల్ అవ్వడం కానీ, కొద్దిగా ఇవన్నీ కూడా మైనస్గా చెప్తున్నారు.
ఓకే.
ఏదేమైనా tanuja కూడా మంచి ఫ్యాన్ బేస్ అయితే క్రియేట్ అయింది బిగ్ బాస్ ద్వారా.